నెల్లూరు నగరంలోని కపాటిపాలెం దండువారి వీధిలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి వార్షికోత్సవం సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చరణాలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవానికి వందలాది మంది భక్తులు తిలకించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం భక్తులు తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా దేవస్థానమంతా ప్రత్యేక లైటింగ్తో అలంకరించారు. ఈ సందర్భంగా దేవస్థానం స్వాములు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని కపాటిపాలెం దండువారి వీధిలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం ఉదయం పుణ్యాహవచనం, కలశస్థాపన, సుదర్శన హోమం, సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించామన్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో వందలాది మంది భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారన్నారు. అలాగే మే 26వ తేదీన నగర ఉత్సవం, మే 27వ తేదీన స్వామివారి ఏకాంత సేవ జరుగుతుందని, పై కార్యక్రమాల్లో వందలాది మంది భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో శ్రీనివాసులు, చైతన్య, బాలచెన్నయ్య, సత్యనారాయణ, రామాంజనేయులు, సూర్యప్రకాశ్రావు, మోహన్ రావు, అమర్నాథ్, ఉభయకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ఈ రోజున శ్రీదేవి భూదేవి సమేత దశావతార పూర్వక చెన్నకేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి యొక్క వార్షికోత్సవంలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవాన్ని పెద్దలు, అదేవిధంగా ఈవో గారు, ఇక్కడ ఉండేటువంటి దేవస్థాన భక్తులు వారందరూ కూడా అద్భుతంగా ఏర్పాట్లు చేసి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. వర్షం వల్ల కొద్దిగా ఇబ్బంది ఎదురవుతుందని చెప్పి అనుకున్నప్పటికీ కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహంతో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ కళ్యాణ మహోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని అద్భుతంగా జరుపుకోగలిగాం. ఉదయాన్నే ప్రారంభమైనటువంటి అంకురార్పణతో ప్రారంభమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని దేవస్థాన యొక్క అర్చకుల సహాయంతో, అదేవిధంగా స్వామివారి యొక్క దేవస్థాన కమిటీ వారి సహాయ సహకారాలతో ఈ కళ్యాణ మహోత్సవాన్ని మహాగణపతి ఆరాధన మరియు దేవతా కళ్యాణ భాగంగా కలశ స్థాపన ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుపుకొని స్వామివారిని విశేషంగా ఈ సంవత్సరం ఉభయకర్తలు కూడా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణ మహోత్సవాన్ని మాచే జరిపించడం జరిగింది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులు, అదేవిధంగా లోకం మొత్తము కూడా లోక కళ్యాణకారకమైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహంతో అందరికీ కూడా అనేక మంగళాశాసనములు కలుగుగాక అని చెప్పి ఆ భగవంతుడి ద్వారా మనందరికీ కూడా ఆశీర్వాదం లభించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ఈరోజు స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం వార్షికోత్సవంలో భాగంగా ప్రాతకాలము సుదర్శన హోమంతో కార్యక్రమం పూర్తి ప్రారంభించుకొని ఇప్పుడు కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణం కోసంగా, అలాగే మన భారతదేశం ఎదుర్కొంటున్నటువంటి శత్రు బాధల నుంచి ఎదుర్కొనేటటువంటి శక్తిని ప్రసాదించమని చెప్పి భగవంతుని ప్రార్థించుకుంటూ లోక కళ్యాణం కోసంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో, అలాగే దేవస్థానం ఈవో గారి యొక్క సహాయ సహకారాలతో, పురోహితుల యొక్క సహాయ సహకారాలతో దేదీప్యమానంగా దిగ్విజయంగా జరుపుకోగలిగాము. స్వామివారు చెప్పినట్టుగా, ఇందాక పురోహిత శర్మ గారు చెప్పినట్టుగా, ఈ వాన ఏదైనా ఆటంకం కలిగిస్తుందేమో అని భయపడుతూ నిన్నాం కార్యక్రమం ప్రారంభించే ముందు. కానీ వరుణుడు భూమినంతా శాంతపరిచి లోక కళ్యాణం కోసంగా ఈ ప్రదేశం అంతా శుచి చేశాడు, శుద్ధం చేశాడని ఒక సంతోషమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోగలిగాము. అలాగే ఈ 3 రోజుల కార్యక్రమంలో భాగంగా రేపటి రోజు స్వామివారికి ఊరేగింపు, ఊరికి ఎరిగింపు కార్యక్రమం జరుగుతుంది. సాయంకాలం 6 గంటల సమయం నుంచి ప్రారంభమవుతుంది. ఈ కళ్యాణ వధూవరులు ఇరువురు ముగ్గురిని కూడా అందరికీ కూడా దర్శనం భాగ్యం కలిగించాలనే ఉద్దేశంతో ఈ లోకం ఊరికి ఎరిగింపు కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎల్లుండి సాయంకాలం 6 గంటలకి ఏకాంత సేవా కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ ఏకాంత సేవా కార్యక్రమంలో పాల్గొని ఎంతమంది ముత్తైదువులు వస్తే అంతమందికి దంపత్తాంబూలాలు, అలాగే ఇప్పుడు చేసినటువంటి కళ్యాణం అక్షంతులు, తలంబ్రాలని, ముత్యాలని కూడా అందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని భక్తులందరూ కూడా మన నెల్లూరు నగర గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియపరచడమైంది. సర్వే జనా సుఖినో భవంతు.